ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో ఆచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రోజు. ఎందుకంటే మీరు వద్దు అని వెళ్ళిపోయిన ఒక స్త్రీ మీ విజయాలను చూసి మీ కాళ్ల కాడికే వస్తుంది. మిమ్మల్ని ఎవరైనా వదిలి వెళ్ళిపోయారు అంటే అది మీ తప్పు కాదు, మీ దగ్గర డబ్బు లేదన్న కారణంతోనే. ఆ కారణం చూపించకుండా వేరే కారణం చూపించి వెళ్ళిపోతారు. మీరు బాగా అర్థం చేసుకోవాల్సిందేమిటి అంటే వాళ్ళు వెళ్ళిపోయారని మీరు వ్యసనాల బారిన పడి మీ తల్లిదండ్రులను బాధ పెట్టి మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. కోపాన్ని పట్టుదలగా మార్చుకొని మంచి మార్గంలో డబ్బు పేరు సంపాదించడానికి ప్రయత్నించండి. అలా చేస్తే వాళ్లే తిరిగి రావడమో, వాళ్ళకా అదృష్టం లేకపోతే వాళ్ళకంటే మంచి మనసున్న దేవకన్య లాంటి అమ్మాయి మీ జీవితంలోకి వస్తుంది. మీ ఫ్యూచరే మీకు ముఖ్యం, ఆ తరువాతే ఏదైనా. వ్యాపారాలు, ఉద్యోగాలలో ప్రోత్సాహం లభిస్తుంది. ఈ రాశివారు కోపావేశాలను తగ్గించుకోవడం చాలా మంచిది. పెట్టుబడులలో ఆశించిన స్థాయిలో లాభాలుంటాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కొన్ని ప్రతికూలతలు ఉన్నా కూడా అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. కొద్దిపాటి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశాలు గోచరిస్తున్నాయి. అనవసరమైన ఖర్చులు చేసే సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో పని ఒత్తిడి ఉంటుంది. విద్యార్థులు చదువులు బాగానే సాగుతాయి. డాక్టర్లకు, లాయర్లకు అనుకూలమైన సమయమనే చెప్పవచ్చు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా లేకపోవడంతో మానసిక ఆందోళనకు గురవుతారు. ప్రతి పని కూడా ఆలస్యంగా పూర్తి చేస్తారు. వృత్తిరీత్యా చాలా జాగ్రత్తగా ఉండడం అవసరం. విమర్శలను ఎదుర్కోవలసి వస్తుంది. కోర్టు కేసులో తీర్పు మీకు అనుకూలంగానే వస్తుంది. ఆర్థిక లావాదేవీలకు మీకు వీలైనంత దూరంగా ఉండడమే మంచిది. ఈ రాశి వారికి స్నేహితుల నుంచి ఫోన్ కాల్ వస్తుంది. ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగవుతాయి. అలాగే వాహన యోగం కూడా గోచరిస్తుంది. విలువైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. మీకు పెండింగ్లో పడిపోయిన కొన్ని బకాయిలు వసూలవుతాయి. మీరు చేపట్టిన పనులన్నీ కూడా చురుగ్గా సాగుతాయి. మంచి ప్రయోజనాలు పొందుతారు. బంధుమిత్రులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. కుటుంబంలో ఆదరణ ఆప్యాయతలు పెరుగుతాయి. కొత్త స్నేహాలు పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాలు ప్రశాంతంగా గడుస్తాయి. మీరు చేసే రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి.
బంధుమిత్రులతో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. విదేశీ సంస్థలో ఉద్యోగం లభించే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. సంతాన విజయాలు సాధిస్తారు. సంతాన యోగానికి కూడా అవకాశాలున్నాయి. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. మీ ఆరోగ్యానికి ఎటువంటి డోకా లేదు. విద్యార్థులకు ఇదివరకటి కంటే పురోగతి మెరుగుపడుతుంది. ఆస్తుల వ్యవహారాల్లో ఆటంకాలు తొలగుతాయి. మీ ఆస్తుల విలువ పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య సమస్యలు, గొడవలు రాకుండా ఉండాలి అంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకుని మెలగడం చాలా అవసరం. ఒకరికి కోపం వచ్చినప్పుడు ఇంకొకరు సర్దుకుపోతే గొడవలు, సమస్యలు తగ్గుతాయి, బంధం బలపడుతుంది. శుక్రవారం రోజు దుర్గా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి గుడిలో కుంకుమార్చన చేయించుకోవడం వల్ల మీకొచ్చే ఆటంకాలన్నీ తొలగి మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాశివారి అదృష్ట సంఖ్య ఒకటి. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.